Hello everyone, welcome back to my channel. ఈరోజు ఏంటంటే ఇప్పుడు లెహంగా చూపించాను కదా, అది ఎలా డిజైన్ చేశానో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇది ఇప్పుడు నేను పైన చూపిస్తున్నది శారీ అనమాట. ఇది జెర్రీ పట్టు శారీ అనమాట. నెక్స్ట్ దీన్ని మనం టూ చున్నీస్గా చేసేస్తున్నాం. ఒక శారీలో 2 లెహెంగాస్ అనమాట, ఇంకో శారీలో 2 లెహెంగాస్కి చున్నీ, ఇలా కుచ్చులు అనమాట. ఇవి ఎలా ఎలా చూపిస్తాను, నేను ముందే వేసేసాను. ఇంకో శారీ ఇంకో చున్నీ కదా, అవి ఇంకా చున్నీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మనకి ఇది శారీ అనమాట. శారీలో బ్లౌజు ఒకటి కొంగు పార్ట్. నేను ఒక శారీలోనే 2 లెహెంగాస్ తీస్తున్నాను. అది ఎలా అంటే మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది లంగాకి, అదే కింది పార్ట్కి. ఇంకా నెక్స్ట్ అది అయిపోయింది. ఇంకా బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఒకటి డిజైన్గా వచ్చేసింది. అది నేను నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను. ఇదంతా మొత్తం ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. లెహెంగా అది, ఇది లంగా అనమాట. నేను వేసి చూపిస్తున్నాను స్ట్రక్చర్ బాడీకి. ఇంకా నెక్స్ట్ అది అనమాట. మనకి డిజైన్ వచ్చింది జాకెట్కి. నెక్స్ట్ మనకి ఇంకా చున్నీ అనమాట. చూడండి, బ్యాక్ రౌండ్ వచ్చేసింది. ఆ డిజైన్ ప్రకారమే నేను కుట్టేశాను అనమాట. ఇది ఫినిషింగ్ చూడండి, వేసుకున్నాక ఎలా ఉందో చూపిస్తున్నాను. దీంతో 2 లెహెంగాస్ అనమాట. ఒకటి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఎల్లో, ఇంకోటి బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి పింక్ అనమాట. ఆ రెండిట్లో ఎక్కువ ఏది బాగుందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. బోటిక్ స్టైల్లో లెహెంగా కుట్టడం నా ఛానల్లో వీడియోని తప్పకుండా విజిట్ చేయండి. చూడండి, ఇది ఫినిషింగ్ అనమాట. ఇక్కడ నేను ముందు ఉన్నది మా మర్దలు అనమాట. ఏ కాంబినేషన్ బాగుందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, ఇవి నా చున్నీకి కుచ్చుళ్ళు అనమాట. చెప్పా కదా అవి వేసి చూపిద్దామని. ఏమంటే ఇంకా మనకు ఆల్మోస్ట్ లెహెంగా వీడియోస్ ఉన్నాయనేసి నేను ఎలా ట్రై చేశానో వీడియో పెట్టాను అనమాట. ఫినిషింగ్ ఫోటో అనమాట. ఇది చూడండి, పెళ్ళిలో అనమాట. అంతే అంటే వీడియో. ఏ కాంబినేషన్ బాగుందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. Thanks for watching and don't forget subscribe to my channel, like, share, comment. Thanks for watching again.